మటన్ కర్రీ చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా ఎలా చేసుకోవాలో, మంచి గ్రేవీ వచ్చేలా ఎలా చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చేసి చూపిస్తానండి. ఇది నేను కుక్కర్లో చేస్తున్నాను, నార్మల్గా కూడా చేసుకోవచ్చు. నార్మల్గా అయితే చాలా టైం పడుతుందని కుక్కర్లో చేస్తున్నాను. అందుకోసం కుక్కర్లో ఆయిల్ వేసుకొని కొద్దిగా సాజీరా, రెండు పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా బిర్యానీ ఆకు వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. దీంట్లోకి ఆనియన్స్ కొద్దిగా ఎక్కువ తీసుకోండి. ఆనియన్స్ మంచి గ్రేవీ రావడానికి ఆనియన్స్ ఎక్కువ పడతాయి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. మటన్లోకి కానీ చికెన్లోకి కానీ ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే టేస్ట్ చాలా బాగొస్తుంది మటన్ చికెన్ కర్రీస్. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్నాక తర్వాత అందులోకి పసుపు, ఇంకా కడిగి నానబెట్టుకున్నాను మటన్ని ఒక హాఫ్ అన్ అవర్. ఆ మటన్ని వేసేసుకోవాలి. కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత మటన్ వేసుకొని ఒకసారి కలుపుకొని అందులోకి గుప్పెడంతా పుదీనా ఆకుల్ని కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని కుక్కర్ని టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మటన్ కర్రీలోకి మసాలా చూద్దాం ఇప్పుడు. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ గ్రైండ్ చేసుకున్న మిక్సీ జార్లోనే కొబ్బరి వేస్తున్నాను, ఇలాచి, చెక్క, ఐదారు లవంగాలు కూడా వేసేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇది కొంచెం పౌడర్ అవ్వగానే ఇందులోకి మనం కర్రీకి సరిపడా టమాటాస్ ఉంటాయి కదా, ఆ టమాటాస్ కట్ చేసి ఈ మిక్సీలోనే గ్రైండ్ చేసుకుంటే గ్రేవీ చాలా టేస్టీగా వస్తుంది. ఇందులోనే ఉప్పు, ధనియాల పొడి, ఇంకా కారం కూడా వేసుకొని గ్రైండ్ చేసేసుకుంటున్నాను. ఇది మెత్త పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. టూ విజిల్స్ తర్వాత మటన్ చాలా బాగా ఉడికిపోతుందండి. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంటుంది కదా, అది వేసుకొని కలిపేసుకొని గ్రేవీకి సరిపడా వాటర్ కూడా వేసుకొని కుక్కర్ని ఒకసారి క్లోజ్ చేసుకొని మళ్ళీ ఒక విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటే మటన్ కర్రీ రెడీ అయిపోతుంది. చూసారండి ఎంత మంచిగా వచ్చిందో కన్సిస్టెన్సీ. ఇది వైట్ రైస్లోకి కానీ బగారా రైస్లోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. గ్రేవీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మటన్ కర్రీకి కాంబినేషన్గా నేను హైదరాబాద్ దాల్ కిచిడి చేశానండి. ఈ హైదరాబాద్ దాల్ కిచిడి చాలా టేస్టీగా ఉంటుంది నాన్ వెజ్ ఐటమ్స్కి. పప్పుచారులోకి ఇంకా బాగుంటుంది వెజ్ తినే వాళ్ళకి. అందుకోసం ఎర్రపప్పు తీసుకోవాలండి. ఎర్రపప్పు ఒక గ్లాస్ తీసుకుంటే దానికి మూడు గ్లాసుల బియ్యం తీసుకోవాలి. నేను నార్మల్ బియ్యమే తీసుకున్నాను. బిర్యానీ బియ్యం తీసుకున్నా కానీ బాగానే ఉంటుంది రైస్. నార్మల్ బియ్యం అయితేనే చాలా టేస్టీగా అనిపిస్తుంది మనకి రైస్ తినేటప్పుడు. ఇది బాగా వాష్ చేసుకొని నీళ్ళు పోసుకొని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. రైస్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక బాండీలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను నేను. నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగొస్తుంది రైస్కి. ఇది బాగా వేడైన తర్వాత ఇందులో బిర్యానీ ఆకు, ఒక స్పూన్ వరకు సాజీరా, ఒక ఇంచ్ దాల్చిన చెక్క, రెండు ఇలాచీలు, నాలుగైదు లవంగాలు, ఒక స్టార్ ఫ్లవర్ కూడా వేసుకొని కొద్దిగా స్టోన్ ఫ్లవర్ కూడా వేసుకోవాలి. వేసుకొని రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు మధ్యలో కట్ చేసి వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నవి ఒకటే ఆనియన్ వేస్తున్నాను.
ఒకసారి బాగా కలిపేసుకొని ఆనియన్స్ మంచి కలర్ వచ్చే వరకు గుప్పెడు పుదీనా వేసుకోవాలి. ఇందులో కూడా పుదీనా ఎక్కువ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది రైస్. నేను గుప్పెడు పుదీనా వేస్తున్నాను ఇక్కడ. వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది ఇది ఒక స్పూన్ వరకు వేస్తున్నాను. వేసి బాగా కలిపేసుకొని పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి దీనిని. ఈ రైస్ మసాలా వంకాయ, మసాలా క్యాప్సికమ్ కర్రీకి చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఫోర్ గ్లాసెస్ రైస్ పప్పు తీసుకున్నాను కాబట్టి ఇందులో సెవెన్ గ్లాసెస్ వాటర్ వేస్తున్నాను. వేసి తగినంత సాల్ట్ వేసుకొని బాగా మసిలే వరకు ఉంచుకోవాలి. బాగా మసిలిన తర్వాత నానబెట్టుకున్న రైస్ వాటర్ అన్నీ వంపేసుకొని వేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత ఆల్మోస్ట్ దగ్గర పడే టైంకి రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని మీద మీద కలిపేసుకుంటే లాస్ట్లో టేస్ట్ చాలా బాగొస్తుందండి. ఒకసారి బగారన్నం చేసిన, పులావ్ చేసిన ఈ మెథడ్ని ట్రై చేసి చూడండి. మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ దమ్ చేసుకోండి. అంతే, రైస్ రెడీ అయిపోతుంది. చూసారా పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. చాలా టేస్టీగా ఉంటుందండి. ఏ నాన్ వెజ్ కర్రీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. పప్పుచారులో కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఇది. దీని కాంబినేషన్గా మటన్ కర్రీ చాలా బాగుంటుంది. ఇంతకుముందు కూడా ఒక వీడియో చేశాను, అది క్లియర్గా లేకపోవడం వల్ల మళ్ళీ చేశాను నేను. చాలా టేస్టీ ఉంటుంది ఈ కాంబినేషన్, తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.